వరుస హిట్స్ తో మంచి జోష్ మీద ఉన్న Allu Arjun తాజాగా నటిస్తున్న సినిమా డీజే Duvvada Jagannadham. ఇప్పటికే ఈ సినిమాకి సంబంధించి టీజర్ యూట్యూబ్ లో సెన్సేషన్ క్రియేట్ చేసిన సంగతి తెలిసిందే. సినిమాల్లో అత్యధిక వ్యూస్ సంపాదించిన లిస్ట్ లో మూడో స్థానంలో ఈ డీజే టీజర్ నిలిచిందే. ఇప్పుడు టీజర్ వ్యూస్ 10 మిలియన్లో అంటే అక్షరాల కోటి వ్యూస్ దాటిపోయి రికార్డు సృష్టించాయి. ఈ నేపథ్యంలో బన్నీ స్పెషల్ ట్వీట్ పెట్టాడు. కోటి వ్యూస్ అందించిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. తెలుగు సినిమాల్లో అత్యధిక వ్యూస్ ఇచ్చారు. మీ అందరి ప్రేమకు మరోసారి thank you అంటూ ట్వీట్ చేశాడు Allu Arjun. ఈ టీజర్ కు ఇన్ని వ్యూస్ దక్కడంలో పవన్ ఫ్యాన్స్ కీలక పాత్ర పోషించారనే టాక్ ముందు నుంచి ఉందే. పని కట్టుకుని మరీ డీజే లైక్స్ కొట్టారంటారు కూడా. అందుకే డీజే టీజర్ కు లైక్స్ 1.78 లక్షలుంటే డీజే లైక్స్ సంఖ్య 1.63 లక్షలొచ్చాయి. డీజేకి లైక్ కొట్టడానికైనా డీజే టీజర్ ను వీక్షించారు పవన్ ఫ్యాన్స్. ఇప్పుడు అందరికీ thanks చెప్పడంలో పవన్ ఫ్యాన్స్ ని బన్నీ మిక్స్ చేశాడని అంటున్నారు సినీ జనాలు. మరోవైపు ఇప్పటికే 85% షూటింగ్ పూర్తి చేసుకున్న డీజేను సమ్మర్ లో మే 19న రిలీజ్ చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.